Hi అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి ఈ లొకేషన్లో కనుక మంచి హౌస్ కోసం చూసేవారికి అల్టిమేట్గా this is the best house అండి. G+2 కలిగినటువంటి హౌసు ఇది. తూర్పు ఫేసింగు, 120 గజాలు విత్ పార్కింగ్ స్పేస్తో ఉన్నటువంటి మంచి హౌస్ అండి. 5 ఇయర్స్ బిలోనే కన్స్ట్రక్షన్ చేయబడినటువంటి కొత్త హౌసు. ఈ విధమైన G+2 ఉంటుంది. ఇన్ ఫ్రంట్ కూడా 30 ఫీట్ రోడ్ అండి. లొకేషన్ వైజ్గా ఈ విధమైన మంచి కన్స్ట్రక్షన్స్తో ఉన్నటువంటి లొకేషను. అన్నీ కూడా బిగ్ కన్స్ట్రక్షన్స్ ఈ విధంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి కింద సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది, ఆ పైన డబుల్ బెడ్రూమ్, ఆ పైన డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. అదే కాక ఆ పైన చిన్న పెంట్ హౌస్ కూడా ఉంటుందండి. ఈ విధమైన G+2 కలిగినటువంటి బిల్డింగు, 120 గజాలు, తూర్పు ఫేసింగు, బిలో 5 ఇయర్స్ మాత్రమే కన్స్ట్రక్షను. 1,30,00,000 చెప్తున్నారు. దీనిలో కూడా స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. ఇది వసంతరాయపురం ఓంకార్ టెంపుల్కి నియర్ బై ఉంటుందండి. దగ్గరలో వచ్చేటువంటి హౌసు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి సింగిల్ బెడ్రూమ్, పైన 2 BHK ఉన్నటువంటి వారు అవైలబుల్ లేకపోవడంతో మనం సింగిల్ బెడ్రూమ్ కింద ఉన్నటువంటి పోర్షన్ మాత్రమే చూపించడం జరిగింది. డైరెక్ట్గా ప్రైసు, లొకేషను నచ్చిన వారైతే విజిటింగ్కి అయితే రావచ్చును. ఇది 1,30,00,000 చెప్తున్నారు. స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. 120 గజాలు, 5 ఇయర్స్ బిలో ఉన్నటువంటి కన్స్ట్రక్షను, దాదాపుగా 30,000 రెంట్లు వచ్చేటువంటి ప్రాపర్టీ ఇది. ఇన్ ఫ్రంట్ ఉన్నటువంటి పార్కింగ్ స్పేస్ అండి. లోపల గేట్ లోపల ఉన్నటువంటి పార్కింగ్ స్పేసు. ట్రాన్స్పోర్టింగ్ కూడా వెరీ క్లోజ్డ్గా ఉంటుందండి. ఎప్పుడు కూడా ట్రాన్స్పోర్టింగ్ ఉన్నటువంటి లొకేషన్ వసంతరాయపురం సెంటర్కి క్లోజ్డ్గా ఉంటుంది. అదేవిధంగా వాటర్ కూడా మంచినీటి సప్లై ఎప్పుడు కూడా సఫిషియెంట్గా వచ్చేటువంటి లొకేషను. స్కూల్సు ప్రొవిజన్స్ అన్నీ కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి. కింద ఉన్నటువంటి సింగిల్ బెడ్రూమ్కి ఉన్నటువంటి హాల్ స్పేస్ ఇది. ఎంట్రన్స్ హాలు, బెడ్రూమ్ స్పేస్ ఈ విధంగా ఉంటుంది.
విత్ అటాచ్ బాత్రూమ్ కలిగినటువంటి బెడ్రూమ్ ఇది. బయట ఒక కామన్ టాయిలెట్ కూడా ఇచ్చున్నారు దీనికి. దీనికి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి కబోర్డ్లో ఉన్నటువంటి వాష్రూమ్ ఈ విధంగా లోపల అయితే ఉంటుంది. ఇది అటాచ్ వాష్రూమ్ ఈ విధంగా ఈ బెడ్రూమ్కి అయితే ఉంటుంది. ఇది కాక ఇన్ ఫ్రంట్ బయట ఒక కామన్ టాయిలెట్ కూడా ఉంది వీరికి. బెడ్రూమ్ స్పేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. వసంతరాయపురం లొకేషన్లో మంచి హౌస్ కోసం చూసేవారికైతే బెస్ట్ హౌస్ అనుకోవచ్చు. మంచి కన్స్ట్రక్షన్ కలిగినటువంటి G+2, కింద సింగిల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్, ఆ పైన డబుల్ బెడ్రూమ్, ఆ పైన పెంట్ హౌస్ ఉంటుంది. మొత్తం దాదాపుగా 30,000 రెంట్ వచ్చేటువంటి ప్రాపర్టీ అండి ఇది. పైన ఉన్నటువంటి రెండు ఫ్లోర్ వాళ్ళు అవైలబుల్ లేకపోవడంతో మనం వీడియో కింద వరకు మాత్రమే చూసాం. లొకేషను ప్రైస్ నచ్చిన వాళ్ళు కాల్ చేసి విజిటింగ్కి అయితే వచ్చి డైరెక్ట్గా చూసే ప్రయత్నం చేయొచ్చు. దగ్గరలోనే మంచి స్కూల్స్, ప్రొవిజన్ స్టోర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇన్ ఫ్రంట్ the హౌస్కి కింద ఉన్నటువంటి వారికి మంచి స్పేస్ కూడా ఉంటుంది. తూర్పు ఫేసింగు, 120 గజాలు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి. Vasu Properties Guntur. Subscribe చేసుకోండి. Thank you.